మా బస్తా ఇస్తున్నారా? లేకపోతే ఎ- ఎకరానికి ఒక బస్తా ఇస్తున్నారా?
ఒక పట్టాకు ఒక ఒకటే బస్తా, ఎంతనే ఉండదు పొలం సంబంధం లేదు.
ఆ.
పది ఎకరాలు ఉన్న ఒకటే బత్త, అర్ధ ఎకరం ఉన్న ఒకటే బత్త, గుంట ఉన్న ఒకటే బత్త.
మరి మీరు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు అసలు?
ఓ నాకు రెండు నెలలు అవుతుంది, లేని లేదు.
ఎరువులేమో బాగానే ఇస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు కదా ప్రభుత్వం, ఎరువులేమో బాగానే ఇస్తున్నాం అంటున్నారు కదా.
స్టాకు లేవు అంటారు.
ఆహా.
నాకు దానికి గొడవలు అవుతాయి, పోలీసు వాళ్ళు వచ్చి మేము వచ్చి మొన్న పోతే మొత్తం వేయలేదు.
మీరు ఇక్కడికి వచ్చి ఎంతసేపు అవుతుంది?
గంట అవుతుంది.
గంట సేపటి నుంచి ఇక్కడ వెయిటింగ్లో ఉన్నారు. మీదే ఊరు?
రంగపేట, రంగపేట
ఆ? ఓకే. మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
ఎకరం.
ఎకరం ఉంది. ఒక బస్ ఇస్తున్నారా లేకపోతే ఎట్లా?
బుక్కి ఒక బస్తా.
బుక్ ఒక బస్సా అంటే?
ఐదు ఎకరాలు ఉన్నది అనుకో, ఒక బస్తా ఎట్లా సరిపోతుంది?
ఆ.
అది కరెక్ట్ కాదు కదా.
ఓకే. మీకెంత ఉంది?
నాకు నాలుగు ఎకరాలు ఉంది, ఒకటే బస్తా.
నాలుగు ఎకరాలు ఉంది. మరి మీరేమనుకుంటున్నారు అసలు?
అలాగే నువ్వు అన్నట్టు ఇప్పుడు ఎకరానికి ఒక బస్తా ఇస్తే బాగుంటుందని.
ఆహా. మీది ఎక్కడ? ఏ ఊరు మీది?
ఎకరానికి ఒక బస్తా పడితే దుగినపల్లి.
ఏ ఊరు? దుగ్నేపల్లి. ఓకే. ఎకరాల భూమి ఉంటుంది?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలా? ఆ, యూరియా ఇస్తున్నారేమో, ఇంకేంటిది ఇప్పుడు యు- వేసుకోవచ్చు కదా.
యూరియా ఎంత ఒక బత్తి ఇస్తే దేనికి సరిపోద్ది మూడు ఎకరాలకు?
అంటే మూడు ఎకరాలకు ఒక బ్యాగ్ ఇస్తున్నారా? అసలు మీకు ఎంత అయితే సరిపోతుంది ఎకరానికి?
ఎకరానికి ఒక బ్యాగ్ కావాలి
ఆహా. ఎకరాకు యూరియా ఒక బస్తా చొప్పున మూడు ఎకరాలకు మూడు బస్తాలు కావాలి.
కావాలి.
కానీ వీళ్ళు ఇప్పుడు మీకు ఒకటే ఇస్తున్నారు, మరి సరిపోతుందా అది మీకు?
ఒకటే బ్యాగ్ రాసిండు ఇక్కడ. మాకు ఇప్పుడు ఏవో సార్ ఒకటే బ్యాగ్ రాసిండు, ఒక్క బ్యాగ్ రాసిండు.
ఆహా.
మూడు ఎకరాలు ఉన్నా కూడా ఒకటే బ్యాగ్ రాసిండు, వన్ బ్యాగ్ ఓన్లీ అని రాసిండు
ఆహా.
ఏవో.
ఓకే. ఆ.
పొద్దున మేము ఇక ముఖం కడగకుండా వచ్చినాం, ఈడున్నాం,
ఆహా. పొద్దుటి నుంచి ఇక్కడనే.
ఇక్కడనే ఉన్నాం. ఇప్పుడు అక్కడ ఇక్కడ బ్యాగ్ రాసిన
ఇక్కడనే ఉన్నాం.
ఆ.
అక్కడ గ్రోమోర్ షాప్ కాడికి పోయి మళ్ళీ అక్కడ లైన్లు ఉంటే మా ఆధార్ కార్డు ఎంట్రీ చేసి మాకు అక్కడ బ్యాగ్ ఇస్తారట.
ఆ. ఉమ్. అండ్ ఓకే. ఎకరాకు ఒకటి ఒక బస్తా లెక్క కాకుండా ఓన్లీ పట్టాకు ఒక బస్తా లెక్కలు ఇస్తున్నారు అన్నట్టు.
ఒక్క పాస్బుక్కు ఒక్క పాస్బుక్ ఒక్క బస్తా మాత్రమే.
ఆహా.
ఆ భూమి ఎంత అని ఉండని భూమితో సంబంధం లేకుండా ఒక రైతుకు ఒక బస్తా పట్టా ఉన్నోళ్ళు.
ఓకే. ఉహు. దీనిపైన మీరేమంటున్నారు అసలు?
మాకు ఒక బస్తా సరిపోతలేదు. మాకు
ఆహా. ఒక బస్తా సరిపోతలేదు.
ఎకరానికి ఒక బత్త ఇస్తే
ఎకరానికి ఒక బస్తా ఇస్తే మాకు సరిపోతుంది.
ఫస్ట్ టైం కూడా ఇట్లనే ఇచ్చిండ్రా?
దుగ్గినపల్లి రైతులకు ఇది ఫస్ట్ టైం ఒక్కొక్క బస్తా ఇచ్చాడు.
ఆహా. అంటే ఈ పంట ఎప్పుడు జూన్ నుంచి ఇంతవరకు ఇవ్వలేదా?
ఇవ్వలే.
ఇవ్వలే ఇవ్వలే.
జూన్ నుంచి ఇంతవరకు కూడా మీకు పంటకి
మొన్న మార్కెట్ యార్డ్లు ఇస్తామంటే అక్కడ పొద్దున్న దాకా లైన్లు ఉన్నాం, మాకు రానే లేదు. మా పాస్బుక్లు మా జిరాక్స్లు అన్నీ అక్కడనే పోయినాయి.
మ్మ్.
ఏవో సార్ అడిగితే అవి అక్కడనే పోయినాయి అని చెప్పి.
మాకు బెల్లంపల్లి మండలానికి సరిపడా యూరియా ఏవో గారు కానీ దానికి సంబంధించిన పై ఆఫీసర్లు ఎవరున్నా కూడా మా గ్రామాలకు అన్ని గ్రామాలకు రైతులకు పట్టా పాస్బుక్ ప్రకారంగా ఒక బ్యాగ్ కాకుండా అతనికి భూమి ఎంత ఉన్నది దాని ప్రకారంగా ఎకరానికి ఒక బస్తా ఇచ్చినట్టయితే మాకు సరిపోతుంది. కాబట్టి రైతులందరికీ ఈ గవర్నమెంట్ ఈ రకంగా మేలు చేసినట్లయితే మాకు వచ్చే యూరియాని పక్క ఊర్లకు పక్క ఊర్లకు సరఫరా చేయకుండా మా ఊరికే రావాలి. దొంగ ట్రిప్పులు దొంగ ఈ ఊర్లకు అంటే ఇక్కడికి వచ్చే యూరియాని దొంగతనంగా వేరే ఊరికి పంపొద్దని చెప్పి మేము కోరుతున్నాం.
ఇంతకుముందు ఏమైనా పోయినాయా ఇక్కడ నుండి?
ఇంతకుముందు పోయినాయి అంటే ఇంతకుముందు గ్రోమోర్ షాప్ నుండి రెండు ట్రిప్పులు పోయినాయి అట. అది షాపు డిసిఎంఎస్లో ఇంతకుముందు జరిగింది. అది షాపు సీల్ చేసిన అంతకుముందు ఒకసారి చేసింది కానీ మాకు అది మాకు ఇన్ఫర్మేషన్ లేక ఈ ఏ షాప్కి వచ్చినాయి ఏందని మాకు ఇన్ఫర్మేషన్ ఉండేది. కాబట్టి అది అధికారులే అటున్నట్టే చేరవేసింది.
ఓకే. అంటే ఇప్పుడు ఎంతమంది సుమారు రెండు వందల మంది వచ్చి ఉంటారా?
ఎక్కువ ఉన్నారు, ఎక్కువ ఉన్నారు.
ఆహా. ఇప్పుడు వచ్చిన వాళ్ళకైతే రాలే. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు?
నెల అవుతుంది.
నెల రోజుల నుంచి.